ఇతిహాసం గర్వపడేలా శత్రువుల గుండెల్లో భయాన్ని నింపిన మహారాజు, మరాఠా గర్వం. ఆయన ఎవరో తెలుసా? ఆయనే ఛత్రపతి SambhajiMaharaj. సంభాజీ మహారాజ్ పదహారు వందల యాభై ఏడులో శివాజీ మహారాజ్ ఇంటి వెలుగుగా జన్మించారు. ప్రజల ప్రేమతో చావా అని పిలిచే మహానాయకుడు. తండ్రి శివాజీ మహారాజును వారసుడిగా మరాఠా సామ్రాజ్యపు గద్దె అధిరోహించి శత్రువుల గుండెల్లో భయం నింపిన యోధుడు. శివాజీ మహారాజ్ తర్వాత పదహారు వందల ఎనభై ఒకటిలో మరాఠా సామ్రాజ్యానికి రెండో చక్రవర్తిగా ఎదిగారు. భార్య యేసుబాయి, కుమారుడు షాహూజీ. సంభాజీ మహారాజ్ ఎనిమిదేళ్ల పాటు మొఘల్, పోర్చుగీసు సిద్దిలను ధీటుగా ఎదుర్కొన్నారు. ఔరంగజేబును ఎన్నో యుద్ధాల్లో ఓడించి మొఘల్ సామ్రాజ్యాన్ని వణికించారు. సంభాజీ మహారాజును యుద్ధంలో ఓడించడం ఔరంగజేబుకు అసాధ్యం. అందుకే అతను మోసానికి తెగబడ్డాడు. గనుషీద్ అనే వ్యక్తిని ఉపయోగించి రాజును పట్టించి, బంధించి వెంటనే అమానుషంగా హింసించాడు. ఇస్లాం మతం స్వీకరించు, లేకపోతే హతమవుతావు అని ఒత్తిడి చేశాడు. కానీ సింహానికి హింస భయం కాదు. తన ధర్మం వదిలే ప్రసక్తే లేదు. నా శరీరాన్ని నరకవచ్చు, కానీ నా మనస్సును వచించలేవు అని గర్జించాడు. అక్కడి నుంచి జరిగినది భారతదేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన ఘటన. నలభై రోజుల పాటు హింసించారు. నాలుక కోసేశారు. ఒక్కొక్క చేయి, ఒక్కొక్క కాలు నరికారు. చివరికి శరీరాన్ని రెండు ముక్కలు చేసి మరాఠా గడ్డ మీద విసిరేశారు. కానీ చివరి శ్వాస వరకు HarHarMahadev అని నినాదమే వినిపించింది. ఈ కథలో ఓ విషాదం ఉంది, కానీ అతని త్యాగంలో ఓ చిరస్మరణీయం గౌరవం ఉంది. సంభాజీ మహారాజుకు కేవలం మరాఠా రాజు కాదు, ధర్మం కోసం ప్రాణం అర్పించిన యోధుడు. ఔరంగజేబు ఆయన శరీరాన్ని ముక్కలు చేయగలిగాడు, కానీ ఆయన వీరత్వాన్ని చంపలేకపోయాడు. సింహాన్ని చంపగలరు, కానీ దాని తల వచించలేరు.